Sri Guru charitra అధ్యాయం ముప్పై ఒకటి. నిన్నటి వరకు అధ్యాయంలో ముప్పై అధ్యాయం వరకు విన్నారు. ఈరోజు మీ Kakinada Bhakthi ఛానల్లో అధ్యాయం ముప్పై ఒకటి ప్రారంభం కానున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ తర్వాత సిద్ధయోగి నామధారకంతో ఇలా చెప్పారు. ఆ యోగీశ్వరుడు సావిత్రితో ఇలా చెప్పారు. సాధ్వి, స్త్రీలు ఆచరించవలసిన ధర్మం చెబుతాను విను. పూర్వం కాశీలో అగస్త్య మహర్షి ఆయన భార్య లోపముద్ర నివసిస్తూ ఉండేవారు. ఆ మహర్షి తపస్సుకు ఆమె కొంత పాతివ్రత్యానికి ఆమె పాతివ్రత్యానికి మెచ్చి వింధ్యాచలుడు వారి గొడుగు వలె నిలిచి ఉండేవారు. ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారదుడు వింధ్యునితో, ఓ పర్వత రాజా, నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు. అయితే నేను నీవు మెరుపుతో మాత్రం సమానం కాలేవు. అయితేనేమి నువ్వు మెరుపుతో మాత్రం సమానం కాలేవు అన్నారు. అప్పుడు రోషంతో వింధ్యాచలుడు మేరు పర్వతాన్ని మించిపోవాలని పెరగసాగాడు. అందువలన ఆ పర్వతానికి దక్షిణ ఉన్న ప్రాంతమంతా చీకటిమయమైంది. సూర్యదర్శనం అందువలన ఆ ప్రాంతంలోని ప్రజల నిత్యకర్మచరణ తారుమారైంది. అప్పుడు ఋషుల విషయమై మొరబెట్టుకోగా అతడు బ్రహ్మకు ఆ విషయం విన్నవించారు. బ్రహ్మదేవుడు కాశీలో అగస్త్యుడు బ్రహ్మవేత్తమైన సద్గురుని ప్రార్థించి వారు దక్షిణ దేశానికి వెళ్లేలా చేయండి అని ఉపాయం చెప్పారు. అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతిని దర్శించి పూజించారు. అప్పుడు ఆ మహాపతివ్రత అయిన లోపముద్ర కీర్తిస్తూ ఆమె మహిమను కారణమైన పతివ్రత ధర్మాన్ని దేవగురుడైన బృహస్పతి బృహస్పతి ఇలా చెప్పాడు. స్త్రీలు ఎల్లప్పుడూ తన పతిని శ్రీహరిగా భావించి సేవ చెయ్యాలి. విసుగన్నది లేకుండా అతిథులను ఆదరించాలి. భర్త అనుమతి లేకుండా ఏ దానం చేయకూడదు. సాధ్యమైనంత వరకు పొరుగిళ్లకు పోకుండా తప్పనిసరి అయినప్పుడు తల ఉంచుకుని వెళ్ళాలి. దుశ్శీలైన స్త్రీలు స్నేహం చేయకూడదు. ఉత్సవాలని యాత్రలని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు. భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీ అలంకరించుకోకూడదు. గ్రామాంతరం వెళ్ళిన భర్త తిరిగి వచ్చేదాకా సంతోషంగా ఎదురేగి భర్త కాలు కడిగి ఎదురు రాగానే సంతోషంతో భర్త కాలు కడిగి తుడిచి విసనకర్రతో వీచి సేద తీర్చాలి. ఆయనకు అలసట తీరే వరకు కాలు పిసికి తర్వాత స్నానం చేయించి ఆయన పాదతీర్థం తీసుకుని నమస్కరించాలి. అటు తర్వాత అతని చిత్తమును చిత్తమును అనుసరించి ఆరోగ్యానికి హితకరమైన భోజనం పెట్టి అతని ఉచ్ఛిష్టాన్ని ప్రసాదంగా భుజించాలి. అటు తర్వాతనే తను అలంకరించుకుని ఆయన సంతోషపెట్టాలి. భర్తని నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి. మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకుని అతను మేల్కోగానే అవసరమైన సేవలు చేయాలి. భర్తకు వలసిన పూజా ద్రవ్యాలు తాను స్వయంగా సమకూర్చాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను, భర్త విచారంగా ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు. భర్త కోపించినప్పుడు క్షమించమని ప్రార్థించాలి. భర్తతో తగులాడకూడదు. అతడు కోపంతో అన్న మాటలు మనసులో ఉంచుకోకూడదు. భర్త ఆజ్ఞ అనుసరించి భార్య నడుచుకోవాలి. భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు. భర్త యొక్క ఆయుష్ ఆయుషాభివృద్ధి పసుపు, కుంకుమ, మంగళసూత్రం మొదలైన భక్తితో ధరించాలి. భర్తకు ఇష్టమైన ఆభరణాలు, వస్త్రాలు మాత్రమే ధరించాలి.
అత్తామామలకు భావ భావమరుదులతో ఆడబిడ్డలతో విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు. భర్తకు లభించిన దానితోనే సంతృప్తి చెందాలి. ఇరుగు పొరుగు శ్రీమంతుని చూసి భర్త అసమర్థుడని నిందించకూడదు. యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలనుకోకూడదు. పతి సేవ యాత్రగా, పతి పాదోదకమే తీర్థంగా పతివ్రత భావించాలి. భర్త లోభి అయినా, రోగి అయినా, వికలాంగుడైనా అతన్ని పరమేశ్వరుని భావించి అతన్నే పూజించాలి. అట్టి పతివ్రత చూసి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు. ఇలా చెయ్యక యథేచ్ఛంగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా నశించి నరకానికి పోతుంది. మరో పతివ్రత పాదధూళితో గాని అట్టి వారి పాపం నశించదు. పతివ్రత పాదధూళి స్మరించి దేవతలు కూడా ధన్యత పొందుతారు. అలా కాకుండా రూపసులై స్త్రీలు సృష్టిలో ఎందరు లేరు. అయినా ప్రతివ్రతల వలన వంశమంతా ఉద్ధరించబడుతుంది. ఏడు జన్మల పుణ్యం వలన రాని అట్టి ఇల్లాలు లభించదు. ఆమె వివాహమాడిన భాగ్యశీలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. అటువంటి భార్య లేకుండా యజ్ఞం మొదలైన ధర్మాలు సఫలం కాజాలవు. ఆమె నివసించిన ఇల్లే ఇల్లే కాదు, ఆమె లేని భవనమైన అడవితో సమానం. ఆమె వల్లనే సత్సంతానం, ఊర్ధ్వలోకాలు లభిస్తాయి. ఆమెకు చూడగానే భూమి తన సహజమైన కాఠిన్యం విడిచి అడుగును మడుగులొత్తుతుంది. ఆమె సాహచర్యం వలన ఏడు జన్మల పాపం కూడా నశిస్తుంది. గంగా స్నానం వలన వచ్చే పుణ్యం కూడా పతివ్రత దర్శించడం వలన కలుగుతుంది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇప్పటి వరకు మీ Kakinada Bhakthi ఛానల్లో Sri Guru charitra అధ్యాయం ముప్పై ఒకటి వరకు విన్నారు. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం, కొత్త పా కొత్త అధ్యాయాల కోసం కంపల్సరీగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.